అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే మనం ఉన్నాము మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోనే మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన మన అభయాంజనేయ కట్ పీసెస్ లో చాలా అయిపోయింది. నేను ఫేస్ టు ఫేస్ మిమ్మల్ని వచ్చి పలకరించగా, అండ్ మా సిస్టర్ ఊరెళ్ళున్నారు కాబట్టి నేను అటువైపే ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ ఏదేమైనా ఇటు కూర్చుంటే ఉండే ప్లేస్ కి అంటే ఏదో తెలీదు, మిమ్మల్ని చూస్తూ మాట్లాడొచ్చు కదా, కొంచెం హ్యాపీనెస్ ఎక్కువే ఉంటుందన్నమాట. విత్ ఇంకొకటి కూడా ఉందండి మా హ్యాపీనెస్ కారణం ఏంటంటే, మనం సేల్ పెట్టాము, ఫుల్ సక్సెస్ అండి. మేమేదో టూ డబల్ నైన్ ఒక్క వీడియో అనుకున్నాము, వెళ్తూ ఉంది ఆఫర్లు కంటిన్యూషన్ గా. అలానే నిన్న ఆడి సేల్ వీడియో కూడా రిలీజ్ చేసాము. రియల్లీ రియల్లీ హ్యాపీ అనమాట. చాలా మంది వీడియో కాల్ కి చాలా మంది కనెక్ట్ అవుతున్నారండి. అలానే మనం ముక్కలు కూడా వీడియో కాల్ ఇచ్చేసాము, అంటే కట్ శారీస్ కూడా, అలా ఫుల్ శారీస్ కి కట్ శారీస్ కి వీడియో కాల్ అనేది చాలా మందికి ఏంటంటే వీడియో ఎంత ఇంపార్టెంట్ వీడియో కాల్ కూడా ఇంపార్టెంట్ అని మాకు అర్థమైంది. చాలా మంది కస్టమర్స్ చక్కగా చూసి బై చేసుకుంటున్నారు. రియల్లీ హ్యాపీగా ఉందన్నమాట. వాళ్ళని మేము చూస్తున్నాం డైరెక్ట్ గా. ఏదేమైనా ఇంకా జర్నీ పెరుగుతుంది బాబు. ఇంకోటి చెప్పాలి, నిన్న షార్ట్ కార్ వీడియోకి ఎంత మంచి కామెంట్స్ అండి. రియల్ గా ఇప్పుడు అసలు వీడియో చూడటమే టఫ్ గా ఉంది, అంత అందరూ బిజీ ఉంటున్నారు. లైక్ యాడ్ చేయడం ఇంకా టఫ్ అయితే కామెంట్ అనేది రియల్లీ టఫ్ అనమాట. చాలా మంది హార్ట్ఫుల్ గా అభయాంజనేయ గురించి, అంటే ఈ షాప్ గురించి, వీరి గురించి, వీరి అంటే వర్క్ గురించి, బ్యాక్గ్రౌండ్ కస్టమర్లతో ఎలా ఉంటారనేది, వీరి కలెక్షన్ ఎలా ఉంటుందని చెప్పేసి ఫుల్ ఫుల్ పాజిటివ్ కామెంట్స్, అందరి హార్ట్ లోంచి వచ్చిన జెన్యూన్ కామెంట్స్ మాకు ఇచ్చారు. హ్యాపీ అండి. ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే ఎంత తెలియని సంతోషం అనమాట. అబ్బా, ఇంత మంచి మంచి వారు మనకి మన వెనక సపోర్టర్ గా ఉన్నారా, నిజంగానే ఉన్నారు కాబట్టే కదా రెండు వందల ముప్పై ఒకటి ఒక్క వీడియోస్ మేము కంప్లీట్ చేసుకోగలిగాము. ఇది మన రెండు వందల ముప్పై రెండో వీడియో అండి. ఇందాక యాక్చువల్లీ నిన్నటి రోజున కట్ శారీస్ సంబంధించి, అవునే చీరలకు సంబంధించి ఒక ఒక వీడియో రిలీజ్ అయ్యింది కట్ శారీస్ కి. అందులో చెప్పాము ఆఫర్లు నెక్స్ట్ వీడియోలో గిఫ్ట్లతో సహా మీకు పేర్లు చెప్పేసేసి గిఫ్ట్స్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ వీడియోలో ఏంటంటే ఆఫర్లు అనమాట, అదైతే గమనించి ఈ వీడియోలో ఆఫర్స్ అనమాట. ఈ తర్వాత వచ్చే వీడియో అంటే రెండు వందల ముప్పై మూడో వీడియోలో నెంబర్తో సహా చెప్తున్నాను. ఆ వీడియోలో గిఫ్ట్స్ వచ్చేస్తాము. అండ్ కాసుకోండి, రెడీగా ఉండండి. ఎవరెవరికి వస్తాయో మేము కూడా మీకు వచ్చినందుకు ఇప్పటి నుంచే హ్యాపీగా అయితే ఉన్నాము. అండ్ ఇప్పుడైతే ఏంటంటే ఫస్ట్ షాప్ అడ్రస్ నుంచి అండి మనం మొదలు పెడదాము. Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఇంకా క్లియర్ కట్ క్లియర్ కట్ గా అడ్రస్ వచ్చేసరికి Guntur bus stand Manappuram bridge వస్తుంది ఫస్ట్. అండ్ బ్రిడ్జ్ డౌన్ మీరు కొంచెం ముందుకు వస్తే మెట్రో వస్తుంది. మెట్రో కొంచెం ముందుకు వస్తే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వస్తే మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. Best price opposite Sims college పక్కనే మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. ఇందులో మన షాప్ నెంబర్ తొమ్మిది. ఇంకా షాప్ నెంబర్ తొమ్మిది మీరు కాంప్లెక్స్ మొత్తం ఎన్ని షాపులు ఎతికినా చూసినా ఎక్కడా ఉండదు, ఇది ఒక్కటే అనమాట. కాంప్లెక్స్ నేమ్ కూడా మర్చిపోద్దండి, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి వాసవికి అలా వెళ్తున్నారు కాబట్టి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. మీ కామెంట్స్ విని మాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఏంటంటే ఇంకా మేము ప్రైజెస్ తక్కువ ఇవ్వాలి, ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకురావాలి, ఇంకా ఏమైనా ఆఫర్స్ ముందుకు తీసుకురావాలి, ఇలా ఎన్నెన్నో మాకు అర్థమవుతున్నాయి. ఇలానే మన జర్నీ ఉంటుందండి. ఎందుకంటే వీరి గురించి నేను చెప్పిన ఒక మాట నాకు ఎప్పుడు ఉండిపోతుంది. అప్పుడప్పుడు ఆఫర్స్ ఇవ్వడం వేరు, డే వన్ నుంచి ఫస్ట్ వీడియో నుంచి స్టిల్ టూ థర్టీ టూ ఈ వీడియో వరకు కూడా ఏదో ఒక ఆఫర్, ప్రతి వీడియోలో లో ప్రైజే. ఇది తీసుకోవడం అనేది అంటే ఈ పాయింట్ని ఇంత గట్టిగా పట్టుకొని దీన్ని నడిపించుకుంటూ రావడం అనేది రియల్లీ చాలా టఫ్ అండి. ఎందుకంటే ఒక్కోసారి కొంచెం కాస్ట్లీ పెట్టచ్చు, హై ప్రైజెస్ ఉండొచ్చు, అలా ఏం లేవు. మీరు మన డే వన్ వీడియో నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుంటే ఎవ్రీ వీడియోలో మనం లో ప్రైజెస్ ఇచ్చామన్నమాట. అంటే ఇంత కనెక్ట్ అయ్యేలాగా ఇవ్వడం అనేది రియల్లీ టఫ్ అండి. అది ఒక్కటి కొంచెం కన్సిడర్ చేసి ఎప్పుడూ మీ సపోర్ట్ రోజు రోజుకి వీరికి ఇంకా ఇంకా డోస్ పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియో అయితే చూసేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
వన్ గ్రామ్ పట్టు శారీస్ మేడం.
వన్ గ్రామ్ పట్టు saris, one of the best collection and one of the main important collection. మన కస్టమర్లకి బాగా అంటే రీచ్ అయిన కలెక్షన్ అనమాట. వన్ వన్ గ్రామ్ లో కూడా కొత్త డిజైన్స్ తీసుకొచ్చాము. చూడండి ఎంత పేస్టల్ కలరు, పిస్తా గ్రీన్ అంటే లైట్ చార్ట్, అండ్ మనకి ఆరెంజ్ కలర్ పళ్ళు, నావీ బ్లూ కలర్ తో మనకి ప్యూర్ జెరీ బార్డర్ అనమాట. అసలు ఎక్స్ట్రాడనరీగా ఉంది కాంబినేషన్. విత్ మన బ్లౌజ్ అయితే చూద్దామండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్, మనకి బ్లూ కలర్ జెరీ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అనేది.
ఇలా వస్తుంది బ్లౌజ్.
ఇప్పుడు ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ తో మనకి వన్ గ్రామ్ పట్టు సారీస్ అనమాట. అండ్ మనకి ఆరెంజ్ అండ్ గ్రీన్ అయితే రెండు కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది డార్క్ ఆరెంజ్ గ్రీన్ అండి, కొంచెం మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట.
పిక్స్ share చేసేవాళ్ళు మనకు దయచేసి ఫుల్ పిక్కే పెట్టండి. కట్ చేసి పెడితే మీరు పెట్టే డిజైన్ అర్థం కావట్లేదు, అది కొంచెం గమనించండి.
Okay, pink and red, blue and green, honey colour with మనకు వచ్చరికి మెరూన్ రెడ్. ఓకే, పళ్ళు, బ్లౌజ్, సారీ ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కలర్.
శారీ
లైట్ వెయిట్ ఉన్నాయండి, అంటే ఏంటంటే ఒక మీడియం వెయిట్ ఉన్నాయన్నమాట. హెవీ లైట్ వెయిట్ అని చెప్పలేము.
మీకు పెట్టుబడులకైనా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇవేంటంటే వెరీ లైట్గా ఏదన్నా మిస్ప్రింట్ are weaving effect తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు.
ఓకే, సేమ్ పీస్ త్రీ ఉన్నాయి.
ఫ్రెష్ పీసెస్ వస్తాయి ఎక్కువగా. సేమ్
లక్కీగా ఎవరికైనా కావాలంటే చక్కగా బై చేసుకోవచ్చు. గ్రీన్ బై మనకి మెరూన్, అలానే లావెండర్ బై మనకి వచ్చరికి.
ఇవన్నీ కూడా ప్రైస్ వస్తుంది. మనం ఫస్ట్ చూపిస్తున్న collection only for three double nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఓకే,
నైన్ కనుక తీసుకుంటే మీకు ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓపెన్ చేయండి. ఎల్లో విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా కలర్ చార్ట్ అనేది చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడండి, ఏదో డెబ్బై సెంటీమీటర్ల రాదు, దాదాపు వన్ మీటర్ వస్తుంది.
బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుంది అనమాట. Orange green, అలానే డార్క్ మనకి వచ్చరికి రెడ్డిష్ ఆరెంజ్ కి మనకి గ్రీన్ కలర్ అనమాట. And dark orange with design design అవును, బార్డర్ ప్యాటర్న్ మారింది, అలానే మనకి డిజైనరీ కాన్సెప్ట్ మారింది.
Colour same కనపడుతుంది కానీ డిజైన్ చేంజ్ ఉంటుంది, border లో కూడా చేంజ్ ఉంటుంది.
జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
ఇరవై మూడు వందలు మీ స్టాంప్ వేసి ఇరవై మూడు వందలు.
కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా మిస్ అయితే చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
మనం ఇచ్చారు
ఎవరైనా నైన్ సారీస్ తీసుకుంటే మనకి ఒకసారికి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, ఇదైతే మర్చిపోవద్దండి.
ఇస్తాను. కావాలి, మొన్నటిది కూడా అడగలేదు.
అలానే ఏదైనా షిప్పింగ్ లో ఏమైనా ఆఫ్ ఆఫ్ ఉందా అండి? సో మనకి వచ్చేసరికి చక్కగా మాకు ఇంటికి కలెక్షన్ కావాలి, కొంచెము బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకోలేదు అనుకునే వాళ్ళకి మీకు ఫ్రీ షిప్పింగ్ లో హాఫ్ అమౌంట్ షిప్పింగ్ ఛార్జెస్ లో మీరు
అంటే మీకు నియర్ బై కనుక ఒకవేళ ఆర్టీసీ లేదు లేదు అంటే కొంచెం పెద్దవాళ్ళని తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళ కోసం కొరియర్ కానీ ప్రొఫెషనల్ కొరియర్ అవ్వచ్చు, డిటీడీసీ అవ్వచ్చు, పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు. వీటికి అంటే హాఫ్ షిప్పింగ్ మీరు పెట్టుకుని నైన్ కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకండి, ఒకటి రెండు తీసుకున్న వాళ్ళకి ఇది వర్తించదు. తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ షిప్పింగ్ మీరు పెట్టుకోండి, హాఫ్ షిప్పింగ్ మేమే పెట్టుకుంటాము. అదే కనుక మీరు ఆర్టీసీ కనుకోండి ఫుల్ షిప్పింగ్ మాదే.
ఫుల్ ట్రాన్స్పోర్ట్ మేమే పెట్టుకుంటాం అనమాట. సో గ్రీన్ బై మనకి బ్లూ కాంబినేషన్ అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. అసలు అంటే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉంది. Just price three double nine only అనమాట. ఇదే ప్రైస్లో కలెక్షన్ ఉందండి.
వీటితో పాటుగా అదే ప్రైస్ ఉంది మేడం, అందుకే సైజ్ చూపించేస్తున్నాను.
ఓకే,
ఇచ్చేయండి. వచ్చేసరికి పైతానీ కలెక్షన్ అండి.
అంటే పేస్టల్లో వన్ గ్రామ్ చూసారు ఫస్ట్ టైము, ఇప్పుడు డార్క్ చార్ట్ చూడండి,
మల్టీ కలర్స్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. Blouse, sari,
blouse అనమాట. జస్ట్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ నుంచి తీసుకోవచ్చు మీరు. కట్ శారీస్ కైనా ఫుల్ శారీస్ కైనా అమ్ముకునే వాళ్ళకి మినిమం పది తీసుకునే వాళ్ళకి అభయాంజనేయ శారీస్ నుంచి కట్ కట్ శారీస్ నుంచి మనకు వచ్చి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదైతే గమనించండి. Beautiful blue
video call provide అనేది ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, రీటైల్కి వీడియో కాల్ ఫెసిలిటీ లేదు.
ఒక టెన్ ఎబో తీసుకునే వాళ్ళకి చేస్తాం అనమాట.
టెన్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ.
సేమ్ బుటా మారింది, బుటా మారింది.
ఇవేంటంటే డిజైన్ మార్పు మేడం. ఇవన్నీ అంటే చిన్న చిత్తగా మీకు misprint are weaving defect ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. ఇలా చూడండి,
నెక్స్ట్ వీడియోలో మాత్రం కంపల్సరీ అండి మీకు గిఫ్ట్స్ అనేది మేము చెప్పేస్తాము. అండ్ లక్కీ కస్టమర్లను అయితే తీస్తున్నాము. అండ్ నిన్నటి కామెంట్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి మాకైతే మాత్రం.
నిన్నటి వీడియోకి మనం మామూలుగా ఒక కామెంట్కి ఇద్దామని అనుకున్నాం ఫస్ట్, కానీ అది ఎంతమందికి ఇస్తాము అన్నది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే అది ఒక్కళ్ళకి ఇచ్చేట్టుగా లేవు కామెంట్స్, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి.
సూపర్ కామెంట్స్ అండి, really thank you so much అనమాట. అండ్ మనకి వచ్చరికి అరిటాకు పచ్చ, అలానే మనకి బ్రింజాల్ కలరు, అలానే మనకి నేరేడు with emerald green, bottle green with మనకి వచ్చరికి మంచి మిర్చి రెడ్ అనమాట. అలానే dark Rama green colour combination and really nice saris అండి.
ఇలా వస్తాయి.
జస్ట్ ప్రైస్ కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి డీటెయిల్స్.
ఇవన్నీ కూడా టిష్యూ శారీస్ అండి.
ఇష్యూ
ఆర్గంజా టిష్యూ మీద విత్ డిజిటల్ ప్రింట్లు, కింద పైన జరీ బార్డర్ వస్తుంది, పళ్ళు హెవీగా ఉంటుంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
శారీస్ మాత్రం very dignified and cool charts అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ అనేది.
ఇంకోటి అండి, ఇవి మీకు పిక్స్ షేర్ చేయాలంటే లైవ్ లో ఒరిజినల్ పిక్స్ రావట్లేదు, కొంచెం లైట్ డార్క్ లో వస్తున్నాయి కాబట్టి దయచేసి పిక్స్ అడగవద్దు ఈ ఐటమ్ కి.
కానీ కలర్ చార్ట్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. విత్ మనకి సారీస్ అయితే లైట్ వెయిట్ అనమాట.
మేడం, మినిమం ఇవి ఒక ఐదు కేజీలు తూగిద్దండి.
వెరీ వెరీ లైట్ వెయిట్ అనమాట.
కేజీ వచ్చేసరికి డెబ్బై రూపాయలు.
కింద బోర్డర్స్ అయితే పట్టు బోర్డర్స్ వల్ల సారీస్ అయితే వెరీ లుక్ అయితే డిగ్నిఫైడ్ లుక్ అనమాట.
ఐదు కేజీలు అంటే ఐదు.
కానీ మనకు వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ బేస్.
హలో,
అసలు ఈ సారీస్ లో అయితే మాత్రం మోడలేషన్స్ చాలా ఉన్నాయి.
చెప్పండి మేడం.
ఎవరైతే ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
చూస్తున్నాను మేడం, ఒక టెన్ మినిట్స్ మేడం, రిప్లై ఇస్తాను.
అంటే ఇవన్నీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్స్ ఎయిట్ హండ్రెడ్స్ వచ్చే type of designer saris, boutique saris. కానీ
వచ్చే టైప్ ఆఫ్ కూడా కదండి, ఇవి ఆరెంజ్ శారీసే, లిమిటెడ్ స్టాక్, ఫుల్ చార్ట్ లేదు కాబట్టి మనకి తక్కువలో వచ్చింది అంతే.
ఓకే, ఇప్పుడు మీరు పెట్టిన బటర్ఫ్లై తీసాను, డిజిటల్ తీసాను, అవన్నీ ఆల్రెడీ పక్కన పెట్టాను
మనం ఇస్తున్న ప్రైస్ కూడా సర్ప్రైజింగ్ ప్రైస్, కేవలం కేవలం మూడు వందల
ఈ పింక్ ఓపెన్ చేయి.
మేడం. కొరియర్ అంటే ఐదు కేజీలు వస్తుంది మేడం.
నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. జస్ట్ ప్రైస్.
కేజీ డెబ్బై రూపాయలు, ఐదు కేజీలు అండి.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
పళ్ళులు చాలా బాగుంటాయి, స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
అప్పుడు మీకు డెబ్బై
అండ్
దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి.
రూపాయలు లెక్కన ఐదు కేజీలు ఎంత లేదన్నా ఒక రెండు వందలు మూడు వందల దాకా వద్దండి కొరియర్ ఛార్జీ.
అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ మస్టర్డ్,
కొరియర్ అంటే
అండ్ మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ మనకి బ్రిక్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్.
మూడు వందలు.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలరు
ఇంకొక విషయం మేడం, మీకు ఏదన్నా కావాలన్న వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే అమౌంట్ అనేది ఫాస్ట్గా వేసేయండి. అన్న పక్కన ఉంచండి అని చెప్పి, లేదా మీరు అమౌంట్ లేట్ చేస్తే మటుకు ఉండవు. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇది శారీ పళ్ళు
బాగున్నాయి సారీస్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. Just price three forty nine rupees only అనమాట. అండ్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ అండి. అండ్ మనకి అంటే ఇప్పటి వరకు ఏంటంటే మనము డిజిటల్స్, లెనిన్స్, పట్టు చూసాం కదా. ఇప్పుడు వచ్చరికి మనకి ప్యూర్ మనకి డిజిటల్ బేస్ అనమాట. అండ్ మనకి పట్టు జెరీ బార్డర్ అయితే వస్తాయి. ఇవి కూడా వెరీ వెరీ నైస్ ప్యాటర్న్ అండి. అండ్ మనం ఫస్ట్ సారీ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. Pink and orange colour combination with మనకి వచ్చేసరికి ఇదిగోండి సారీ అనేది ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. వీటిల్లో కూడా మనకి వచ్చేసరికి number of designs, number of designs అండి. అసలు కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. ఇది కూడా వెరీ వెరీ సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే వచ్చిందనమాట. కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చాలా బాగుంది.
డిజైన్ మొత్తం ఇలా వస్తుంది.
అండ్ మనకి వచ్చేసరికి సీ బ్లూ
దీంట్లోనే మనకి సీక్వెన్స్ కూడా ఉన్నాయండి.
బార్డర్, సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. ప్లెయిన్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. రియల్లీ నైస్.
ఈ రోజు వీడియోలో మనకి టూ రేట్సే చూపిస్తున్నాను. ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. మీరు సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
నేను ఓపెన్ చేయండి.
ప్రైస్ వచ్చేసరికి only for three forty nine.
ఏదైనా ఇంకో డిజైన్ ఓపెన్ చేయండి. మా సిస్టర్ అడుగుతుంది, నేను శారీ అడుగుతా, ఓపెన్ చేయండి. ఒక ఫైవ్ సిక్స్ శారీస్ ఓపెన్ చేస్తాము. ఇదిగోండి మనకి పళ్ళు అనమాట.
ప్యూర్ లెనిన్ కి డిజిటల్ ప్రింట్లు అండి. ఇది బ్లౌజ్ పీస్. డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
పళ్ళు శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్,
చూడండి, ఇది రెగ్యులర్ కలర్ కాంబినేషన్ కాదు. ఇవన్నీ కూడా మీరు ఇన్స్టాలో అలాంటి వాటిలో ఫాలో అవ్వండి. Minimum fifteen hundred sixteen hundred అలా ఉంటాయి. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్.
just price మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అది కూడా మీరు మళ్ళీ నైన్ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలా చూడండి,
ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఫ్రీ షిప్పింగ్ రెండు ఉన్నాయన్నమాట. అండ్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి సీ గ్రీన్ కి మనకు వచ్చేసరికి పిస్తా షేడ్ అండి. చాలా బాగున్నాయి పళ్ళు అండ్ సారీస్ వచ్చేసరికి. ఇది కూడా వెరీ నైస్ చూడండి,
మీకు ఏదన్నా క్వాలిటీలో ఏమైనా డౌట్ ఉన్నా, డిజైన్లో డౌట్ ఉన్నా హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీరు పది తీసుకోవాలనుకుంటే ఇరవై తీసుకుంటారు, అంత గ్యారంటీ ఉంటుంది క్వాలిటీ అనేది.
రియల్లీ నైస్. ఈ సారీ ఓపెన్ చేయండి.
అది ఓపెన్ చేయండి.
మనకి వచ్చేసరికి యాష్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ శారీ అనేది మీరైతే క్లియర్ కట్ గా చూడొచ్చు. అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ మల్టీ కలర్ కి మనకి వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. కలర్ చార్ట్ అయితే సో బ్యూటిఫుల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. Blue and green colour combination అయితే వచ్చిందండి. ఇది పళ్ళు.
సీక్వెన్స్
ఓకే, మీరు సీక్వెన్స్ సీక్వెన్స్ ఒక పింక్, ఇది కూడా మనం ఓపెన్ చేద్దామండి. లైట్ బేబీ పింక్ అండ్ మనకి మంచి brinjal colour combination. Just price మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఓకే, నెమలి పింఛం గ్రీన్, అలానే ఇది సీక్వెన్స్ బార్డర్, బార్డర్. ఓకే, మంచి గులాం పింక్, నైస్ కలర్స్ అండి. పీచ్ ఆరెంజ్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. Very very beautiful colour. Grey colour sequence ఇందాక ఓపెన్ చేశాను కదా బార్డర్, మళ్ళీ ఇంకో పీస్ వచ్చింది. ఇది నేను ఇందాక చెప్పాను పీచ్ అండ్ ఆరెంజ్ కలరు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనకి సెకండ్ పీస్ వచ్చింది అనమాట. Green and pink, baby pink, ఇది third piece. Really nice. Just price వచ్చేసరికి three forty nine rupees only అండి. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. మంచి green by blue colour combination, fabric కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది.
గ్రీన్.
వెరీ డిగ్నిఫైడ్ ప్యాటర్న్ అనమాట. లెమన్ ఎల్లో విత్ మనకు వచ్చేసరికి మంచి sky blue colour combination. Colour chart కానీ అండ్ కాంబినేషన్స్ కానీ అండ్ మనకి వచ్చేసరికి క్వాలిటీ కానీ ప్రైస్ కానీ అన్ని super super super. Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మీ అందరికి ఎంతగానో ఇష్టమైన షాపు. అలానే మనకి వచ్చేసరికి ఇప్పుడైతే ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి.
రేపటి రోజున ఇంకొక ఆఫర్ ఉంది మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఆల్ మిక్స్డ్ కలెక్షన్లో డ్యామేజ్ శారీస్. ఇవి ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఫర్ ఆఫ్లైన్. అందుకోసం నేను వీడియోలో మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు, ఓన్లీ వాయిస్లో చెప్తున్నాను. దీంట్లో డిజిటల్స్ ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి, సిక్స్టీ గ్రామ్స్ ఉన్నాయి, డోలాలు ఉన్నాయి. అన్నీ కూడా only for hundred rupees each saree, damage sarees.
నాకు చెప్పలేదండి
ఇప్పుడు ఇప్పుడు అన్నీ చెప్తున్నా, ఇదిగోండి ఇవన్నీ కూడా అవే. ఇట్లా మీకు దాదాపుగా ఒక హండ్రెడ్ శారీస్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
సో మిక్స్డ్ కలెక్షన్
ఇవి కావాలి అన్న వాళ్ళు మీరు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తేనే ఉంటుంది, ఆన్లైన్కి అయితే ఇది ఉండదు.
అన్ని mixed just for hundred rupees only అనమాట.
Hundred rupees only.
And ఖచ్చితంగా షాపుని విజిట్ చేస్తే వచ్చిన వాళ్ళు చూసుకొని బై అంటే స్వయంగా చూసుకొని తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ రెండు వందల ముప్పై మూడో వీడియోస్తో గిఫ్ట్స్తో కూడా వస్తాను. అండ్ రెడీగా ఉండండి. బాయ్.